Hi, hello, good morning, Aadab, నమస్తే. మీరు చూస్తున్నారు Bhagyamma Foods. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన బెండకాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మీరు మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందైతే మేము ఒక గిన్నె తీసుకున్నాం, దాంట్లో ఆయిల్ వేసాము. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకున్నాం. ఆ తర్వాత చాప్ చేసి పెట్టిన పచ్చిమిర్చి ముక్కలు, అదేవిధంగా ఉల్లిగడ్డ ముక్కలు అన్నీ వేసుకొని మొత్తాన్ని కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఓకే అండి, తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నాం ఈ విధంగా. తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాం. సో ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు అన్నీ వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి ఈ మొత్తాన్ని కూడా కలిపేసుకుంటున్నామండి. తర్వాత దీంట్లో ఒక one and half tablespoon పసుపు కూడా వేసామండి. తర్వాత ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసాము. ధనియాల పొడి వేసిన తర్వాత పసుపు వేసిన తర్వాత కూడా మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుంటున్నాం. తర్వాత కట్ చేసి పెట్టిన బెండకాయ ముక్కలు ఉంటాయి కదండి, వీటిని కూడా దీంట్లో వేసేసుకుంటున్నాం. బెండకాయ కర్రీ ఎవరికి ఫేవరెట్ ఐటమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. సో బెండకాయలు వేసిన తర్వాత ఈ మొత్తాన్ని కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. నిజంగా బెండకాయ కర్రీ చాలా చాలా ఫేవరెట్ ఐటమ్ అండి నాకైతే. బెండకాయ ఫ్రై చారు సూపర్ కాంబినేషన్. ఓకే అండి, తర్వాత దీంట్లో కలుపుకున్న తర్వాత సాల్ట్ వేసామండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్న తర్వాత కూడా ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకుంటున్నాం. తర్వాత దీంట్లో ఓకే అండి, మొత్తాన్ని కూడా కలుపుకున్న తర్వాత మనం ఒక మూత పెట్టేసుకున్నామండి. మూత పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత కొంచెం మగ్గిన తర్వాత మూత తీసేసుకున్నాం. చూసారు కదండి, మూత తీసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం చిల్లీ పౌడర్, అదే అండి ఈ కారపొడి వేసుకోవాలి. కారపొడి మేమైతే ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసాము. కారపొడి వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకుంటున్నాం. చూస్తేనే ఎమ్మి ఎమ్మిగా బాగుంది అనిపిస్తుంది కదండి, బెండకాయలు గ్రీన్ కలర్ఫుల్గా. తర్వాత దీంట్లో కొరియాండర్, అదేనండి ఈ కొత్తిమీర కూడా వేసుకున్నాం. కొత్తిమీర వేసుకున్న తర్వాత కూడా ఈ మొత్తాన్ని ఈ విధంగా ఒకసారి కలుపుకుంటున్నాం. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మళ్ళీ మూత తీసుకుని దీంట్లో ఫైనల్గా గరం మసాలా వేసుకున్నాం. గరం మసాలా వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన వేడి వేడి బెండకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటకాల కోసం మన భాగ్యమ్మ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Bye friends, take care, have a great day.